హలో అండి, అండర్ ఐ డార్క్ సర్కిల్స్ అంటే కంటి కింద నల్లటి వలయాలు. ఆయుర్వేదం ప్రకారం ఇవి అసలు ఎందుకు వస్తాయి, వీటికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది అనే దాంతో పాటుగా కొన్ని రెమెడీస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అండర్ ఐ డార్క్ సర్కిల్స్ అనేవి పిత్తవాత దోషాల యొక్క ఇంబ్యాలెన్స్ వలన, రసధాతు యొక్క దృష్టి వలన, వీక్ డైజెషన్ వలన, స్లీప్ సరిగా ఉండకపోవటం వలన మరియు స్ట్రెస్ వలన ఏర్పడతాయి. మీ దగ్గరలో ఉన్న ఒక సర్టిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఇంటర్నల్ మెడికేషన్తో పాటుగా శిరోధార, నేత్ర తర్పణం, నస్యం, అభ్యంగం వంటి థెరపీస్ సజెస్ట్ చేస్తారు. ఈ డార్క్ సర్కిల్స్కి ఒక చిన్న రెమెడీ. ఒక స్పూన్ అలోవెరా జెల్లో half spoon rose water mix చేయండి. కుంకుమాది తైలం అని చెప్పి మీకు ఏ ఆయుర్వేదిక్ స్టోర్లో అయినా సరే దొరుకుతుంది. అది ఒక ఫైవ్ డ్రాప్స్ యాడ్ చేయండి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక టూ వీక్స్ పాటు కంటిన్యూస్గా ప్రతిరోజు నైట్ అప్లై చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేసినట్లయితే విజిబుల్ రిజల్ట్స్ అనేవి గమనిస్తారు. ఈ రెమెడీ నచ్చితే ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెమెడీస్ కోసం VASISHTA AYURVEDA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.